హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to our channel Megha little princess. ఈరోజు మేము ఎక్కడికి వచ్చామంటే ఖమ్మంలో ఉన్న స్తంభాద్రి టెంపుల్కి. ఈ టెంపుల్ యొక్క హిస్టరీని మరియు విశిష్టతను గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. అండ్ ఇంకొక విషయం, లాస్ట్లో మీకు ఒక స్పెషల్ క్వశ్చన్ కూడా ఉండబోతుంది. ఆ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ టెంపుల్ యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. పూర్వం మౌద్గల మహర్షి ఈ స్తంభాద్రి ఏరియాలో విష్ణుమూర్తి గురించి తపస్సు చేశాడంట. ఆ నారాయణుడు లక్ష్మీ సమేతుడిగా ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమైన స్వామి మహర్షి కోరిక మేరకు భక్తుల దర్శనార్థం ఈ గుహలో కొలువు తీరాడని స్థల పురాణం చెప్తుంది. ఈ కొండ మొత్తం స్తంభం ఆకారంలో ఉండడం వలన స్తంభాద్రి అని పేరొచ్చిందట. ఖమ్మం అప్పటి నుంచి కంభం మెట్టు అనే పేరు ఉందని హరిభట్టు తన వరాహ పురాణంలో పేర్కొన్నాడు. బైదివే, ఈ హరిభట్టు ఎవరనుకుంటున్నారా? ఖమ్మం ఆదికవి అని చెప్తూ ఉంటారు. కాకతీయ చక్రవర్తి అయిన ప్రతాపరుద్రుడు స్వామివారికి ఆలయం నిర్మించాడని చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. 1953లో ఖమ్మం ప్రత్యేక జిల్లాగా అవతరించినప్పుడు ఖమ్మం మెట్టును ఖమ్మంగా మార్చారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే రాతితో నిర్మించిన ఏకశిలా ధ్వజస్తంభం ఉంటుంది. అలాగే స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు. ఫైనల్లీ క్వశ్చన్ ఏంటంటే, నరసింహస్వామి దేవాలయాలు ఉన్న కొండలను ఎక్కువగా ఏమని పిలుస్తూ ఉంటారు? ఇలాంటి బ్యూటిఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do like, share, comment and subscribe to my channel Megha little princess. Thank you.